మావోయిస్టులతో మాట్లాడే పరిస్థితి ఇప్పుడు లేదు, చేయి దాటిపోయింది. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. వచ్చి ఎవరైతే జనజీవన స్రవంతిలో కలుస్తారో వాళ్ళందరికీ కూడా పునరావాసం కల్పిస్తుంది కేంద్ర ప్రభుత్వం. కాదు కూడదు అనుకుంటే మార్చి ముప్పై ఒకటి నాటికి ఒక్క మావోయిస్టు కూడా ఉండడు. మావోయిస్టు రహిత దేశాన్ని మేము తీర్చిదిద్దుతాం. ఇప్పటికే ఛత్తీస్గఢ్ బస్తర్లో మొత్తం అభివృద్ధి కార్యక్రమాలు అయితే మొదలైపోయాయి. గత పది సంవత్సరాల్లో ఛత్తీస్గఢ్ కోసం పది లక్షల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది మోదీ ప్రభుత్వం. ఇంకా భవిష్యత్తులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ఇక ఛత్తీస్గఢ్లో గిరిజన ప్రాంత ప్రజల యొక్క అభివృద్ధిని ఎవరూ ఆపలేరు. ఆపాలనుకుని చూసినా సరే ఇక జరిగే పని కాదు. అంటే మావోయిస్టులను ఉద్దేశించి అమిత్ షా గారు డైరెక్ట్గానే మాట్లాడారు. ఇక మీతో మాట్లాడడానికి ఏముంటుంది? కొంతమంది మావోయిస్టులు మాట్లాడుకుందాం, చర్చలు జరుపుదాం అంటున్నారు. ఇంకా చర్చలు జరపం, వస్తే రండి, కలిసిపోండి, మీకు పునరావాసాన్ని ఏర్పాటు చేస్తాం, మీరు మామూలుగానే అందరిలాగానే మీరు జీవితం ప్రారంభించవచ్చు. కాదు ఇంకా మేము మాట్లాడతామంటే మాట్లాడం, ఇంకా మాటలకి ఇది లేదు, సమయం లేదు, ఇంకా మాట్లాడుకోవడానికి లేదు, వస్తే రండి లేకపోతే లేదు, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, మీ ఇష్టమే అని తేల్చి చెప్పేశారు అమిత్ షా అయితే. ఇక మావోయిస్టులు ఎలా నిర్ణయించుకుంటారో ఏంటో తెలియదు. ఇంకా ఐదు నెలలే సమయం ఉంది. నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిస్టులు అనే వాళ్ళు ఒక్కరు కూడా ఉండకుండా కేంద్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. మరి అప్పటి వరకు వీళ్ళు ఏం చేస్తారో తెలియదు. నవంబర్ కాకుండా ఇంకా ఐదు నెలలే సమయం ఉంది కాబట్టి మావోయిస్టుల్లో చాలా మంది అయితే ఇప్పటికే లొంగిపోయారు, కొంతమంది చనిపోయారు, చాలా మంది అయితే లొంగిపోతున్నారు, కొంతమంది ఆ యొక్క వృత్తిని పూర్తిగా వదిలేస్తున్నారు. ఎవరికి తెలియకుండానే వారు జనజీవన స్రవంతిలో కలిసిపోతున్నారు.